హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో మార్పు కథ విందాం. ధరణి, మార్కెట్కి వెళ్తున్నా, ఏం తెమ్మంటావు అన్నాడు ఆకాష్. కారులోనే కదా, నేను వస్తాను అంటూ బయలుదేరింది ధరణి. ఇంత లోపల లోపల నుండి వస్తున్న ఆకాష్ వాళ్ళమ్మ వసుంధర, అరేరే బ్యాగ్ తీసుకెళ్ళండి రా అంది. కారే కదత్తయ్య, బ్యాగ్ అవసరం లేదులే అంటూ ధరణి ఆకాష్ మార్కెట్కి వెళ్ళిపోయారు. అక్కడ అవసరం ఉన్నవి లేనివి అన్నీ కొనేసి కార్ డిక్కీ నింపేశారు. ఇంటికి వచ్చి అన్నీ సర్దుకొని బోల్డ్ కవర్లన్నీ తీసి బయటపడేయమని ధరణి వాళ్ళ అబ్బాయి అయిన సాగర్కి చెప్పింది. భోజనాలయ్యాక, ఏమండి ఈరోజు సాయంత్రం షాపింగ్కి వెళ్దామండి అంది ధరణి. సరే ధరణి, తప్పకుండా వెళ్దాం, ఇలా సాయంత్రం షాపింగ్ అయ్యాక బయట తినేసి వద్దాం అన్నాడు. అది విన్న సాగర్, వావ్ నేను కూడా వస్తా అన్నాడు. తప్పకుండా, నువ్వు రాకుండానా అంది ధరణి. ఇదంతా విన్న వసుంధర, మరి అలాంటప్పుడు ముందే తక్కువ వండుకోవచ్చు కదా అంది. ఎప్పుడు బయటికి వెళ్దామన్నా ఈవిడిగారికి మనసొప్పది అని మనసులోనే తిట్టుకుంటూ ధరణి విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సాయంత్రం షాపింగ్ బాగా చేసుకుని అక్కడి నుంచి షాపర్స్ అవి అడిగి తీసుకుని అలా తిరిగి తిరిగి రాత్రి ఎప్పటికో ఇంటికి చేరుకున్నారు. తెచ్చుకున్న వాటిని ఓసారి చూసుకుని మురిసిపోయి ఆ షాపర్స్ అన్నిటినీ పక్కన పడేశారు. ఉదయమే ధరణి సనుగుడు మొదలుపెట్టింది. ఈ మామిడి చెట్టు, వేప చెట్టు ఆకులు ఎప్పుడు చూసినా రాలుతూనే ఉన్నాయి. ఈ మాత్రం మామిడికాయలు కొనుక్కోలేమా? కొట్టించమంటే కొట్టించరు, ఇదేదో వాళ్ల వంశవృక్షం అన్నట్లు అంది. అది విన్న వసుంధర, చెట్లు ఆకులు పని మనిషే కదా క్లీన్ చేసేది, ఇంత చదువుకున్న మీకు చెట్ల వల్ల ఉపయోగాలు కూడా తెలియవా? చెట్లను కాపాడండి, వృక్షోరక్షతి రక్షిత, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, ఇలాంటివి ఏవైనా సూక్తులు వస్తే నలుగురికి ఆ ఫోన్లల్లో పంపుకోవడం కాదు. ఏదైనా సమాజంలో మార్పు రావాలంటే ముందుగా మనం మారాలి. ఏదో ఎవరో చేయాలని చెప్పే కన్నా అదేదో మనమే చేయడం మొదలు పెడితే సమాజం దానంతటదే మారుతుంది కదా. ఈ సంవత్సరం కరోనాతో యుద్ధం చేశాం. అలాగే భవిష్యత్తులో ప్రకృతి ప్రకోపించే పనులు చేయకుండా ఉంటే ఇలాంటి కొత్త కొత్త రోగాలు పుట్టకుండా ఉంటాయి. ప్లాస్టిక్ నివారిద్దామంటారు, కానీ ఎవరూ దాని పరంగా ముందుకడుగేయరు. ఒకసారి వాడి పడేసే కవర్లు వాడకం తగ్గిస్తే చాలా వరకు దాన్ని నివారించినట్లే. అలా అంటే అసలు ప్లాస్టిక్ కవర్లు అమ్మేవారి మీద చర్యలు తీసుకోవచ్చు కదా ప్రభుత్వం అంటారు. కానీ వాడకం తగ్గించుకోరు. ఏ బయట బజార్లో విషం అమ్ముతున్నారు కదా, కొనుక్కుంటామా? ఏదైనా దాని ప్రయోజనం దృష్టిలో ఉంచుకొని వాడుకోవాలి. అవసరం ఉన్నా లేకపోయినా బట్టల షాపుల్లో ఎక్కువగా కవర్లు అడిగి తెచ్చుకోవడం, అవి బయటపడేయటం. ఈ కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో ఎంతమంది ఆహారం లేక ఇబ్బంది పడుతుంటారో కళ్లారా చూసినా ఆహారాన్ని అధికంగా వండి పడేస్తాం.
వేరే ఎవరైనా పేదవాడికి ఆహారం పెడితే దాన్ని మనం మెచ్చుకుంటాం. అదేమైనా కష్టమైన పనా, మనమెందుకు చేయలేము అనుకోరు. నేను ఏదైనా చెప్తే మమ్మల్ని చేతగాని వాళ్లలాగా తిట్టుకుంటారు. అంతేకాదు, ఆరోగ్యానికి మంచిది నడక అంటారు. కాలుష్యం తగ్గించడానికి ఒక్కరోజైనా మీ కారు వాడకం ఆపండి అని టీవీలలో ప్రకటనలు, సందేశాలు వస్తే ప్రతి వాళ్ళు పక్క వాళ్లకి పంపుతారే కాని ఎవరికి వాళ్ళు పాటించరు. పిల్లల భవిష్యత్తు కోసం సమకూర్చాల్సింది ఆస్తులు అంతస్తులు కాదు, అంతకంటే విలువైన ప్రకృతిని కాపాడి వాళ్లకి అందించాలి అంది వసుంధర. అది విన్న ధరణి అత్తగారికున్న పరిజ్ఞానానికి ఆశ్చర్యపోయింది. అలాగే ఇదంతా విన్న ఆకాష్, సాగర్ కూడా ఆలోచనలో పడ్డారు. నిజమే కదా, సమాజంలో మార్పు రావాలంటే ముందుగా మారాల్సింది మనమే. మనుషులే సమాజం, మనుషుల కలయికే సమాజం కదా. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.